రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కొత్త సాంప్రదాయానికి తెరలేపుతుందనే చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే గత వైభవాన్ని అయితే దక్కించుకొని తనదైన మార్క్తో ముందుకు వెళ్తుంది టీడీపీ పార్టీ అన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్న నేపథ్యంలో అటు తాజాగా జాతీయ స్థాయిలో కూడా చక్రం తిప్పడానికి టీడీపీ ప్లాన్ చేస్తుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. ఎందుకంటే రాజ్యసభలో చూస్తే ఎన్డీఏ ఏలియన్స్కి మెజార్టీ తగ్గబోతున్న నేపథ్యంలో అటు మెజార్టీ కావడానికి మరికొంతమంది ఎంపీల అవసరమైతే ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ పార్టీకి సంబంధించిన ఆరుగురు ఎంపీలు అటు టీడీపీ పార్టీలోకి జంప్ అవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారన్న టాక్ అయితే ఏపీ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ ఎవరైతే ఆరుగురు ఎంపీలు టీడీపీలోకి రావాలనుకుంటున్నారో వారికి అటు స్పెషల్ ప్యాకేజెస్ కావచ్చు, వాళ్ళకి కొన్ని కొన్ని ఆఫర్ చేస్తున్నారు అన్న టాక్ అయితే వినిపిస్తోంది. ఇన్ కేస్ వైసీపీ నుంచి ఆరుగురు ఎంపీలు టీడీపీలోకి జంప్ అవుతే అండ్ జాతీయ స్థాయిలో టీడీపీ సంఖ్య కావచ్చు, టీడీపీ పవర్ మరింత పెరుగుతుందని చెప్పుకోవచ్చు.